ఒక కేసు గురించి మీడియాలో చూశాను. కేరళ వెళ్ళిన అమ్మాయి నిమిషా ప్రియా కేరళ నుంచి, కేరళ నర్సు, కేరళ నుంచి తను అంటే బయట దేశాలకి తన అంటే నర్సు వృత్తి చేయడానికి. ఇక్కడ ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, చక్కగా భర్తను బిడ్డను చూసుకుంటూ అత్తమామలు కుటుంబాలు చూసుకుంటూ ఇక్కడే ఉండొచ్చు కదా. మన దురాశ దుఃఖానికి చేటన్నట్టు ఏ దేశమో పోతే అక్కడ రూల్స్ ఏంటియో అవేంటియో అలా బలైపోయింది. మరి పోనీ అంటే ఏ రూపంలోనైనా ప్రమాదము ముంచుకొస్తుంది అలా ఒక స్త్రీకి. వచ్చినప్పుడు ఆ ప్రమాదాన్ని ఎదుర్కోవాలి అని సవాలు లేదు. చంపింది, ముక్కలు ముక్కలు చేసింది. మరి బయటికి అంటే వచ్చేసే ముందు చూసుకుంది, వచ్చేసే ముందు గమ్మున వచ్చేసినా అయిపోయేది. రాకుండా మళ్ళీ బతికే ఉన్నాడని చెప్పేసి మళ్ళీ కదిలించి మళ్ళీ చంప అట్లనే వచ్చేస్తే పాస్పోర్ట్ తీసుకున్న వాళ్ళు అట్లనే వచ్చేస్తే అయిపోయేది. అంటే అతి తెలివి తెలివి తక్కువ అలా. సరే, ఏది ఏమైనా ఆ నిమిష ప్రియ ఆన్లైన్లో ఇప్పుడు వీడియో కాన్ఫరెన్స్ ఆన్లైన్లు ఎన్నో వచ్చాయి. ఏ కోర్టు నుంచి ఏ కోర్టుకైనా, ఏ కోర్టు నుంచి ఎక్కడికైనా మాట్లాడే ఫెసిలిటీ ఉంది ఆన్లైన్ ఇంటర్నెట్ సహాయంతో, వాట్సప్ ద్వారా, వీడియో ద్వారా. మరి అలాంటి ఫెసిలిటీ ఏదన్నా పెట్టి అంతర్జాతీయ కోర్టు ఉంటుంది కదా, ప్రపంచ దేశాలన్నీ కలిపి ఒకరికి అపీల్ చేసుకోవచ్చు కదా. అలా ఆమెకు సంబంధించిన లాయరు ఎవరైతే వాదిస్తున్నారో అతనే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి ఉమెన్ లాయర్స్ అందరు కూడా, ఇప్పుడు నాలాంటి వాళ్ళందరూ కూడా, అంటే ఐడెంటిటీ ఉన్న లాయర్స్ అంతా కూడా, సామాజిక స్పృహ ఉన్న లాయర్లంతా కూడా, ఐడెంటిటీ అంటే ఐడెంటిటీ కార్డు నంబర్ కాదండి, ప్రపంచంలో ఇట్లా సామాజిక బాధ్యతతో అందరి కోసం కొట్లాడే నాలాంటి మహిళలు ఎంతోమంది ఆమెకి సపోర్ట్గా వెళ్తే చాలా బాగుంటుంది. అంటే మన దేశం నుంచి అయితే మనం జై శ్రీరామ్ అనే నినాదంతో వెళ్తే కనుక ఖచ్చితంగా ఏదైనా సాధిస్తాం. నరేంద్ర మోడీ గారి కూడా ఆలోచన అదే. మరి మోడీ గారే అంటే మన దేశ ప్రధానమంత్రి ఆమెను రక్షించలేకపోతున్నాడంటే ఆమెకి ఏదో కర్మ చుట్టుకుంది. అయితే కౌరవులు ఆమెను ఇబ్బంది పెట్టిన ద్రౌపది కూడా తన కురులకు తన రక్ వాళ్ళ రక్తాన్ని రాసుకోవాలి అనుకుంటుంది, దుశ్శాసనుడు గొరగొర వీడ్చకపోయినందుకు. అదేవిధంగా ఇక్కడ నిమిష ప్రియని పాస్పోర్ట్ దాచేసి ఆమెను అనుభవించాలి అని అనుకున్నవాడు దొంగ సర్టిఫికెట్లు సృష్టించి భార్య అని చెప్పి ఇక్కడున్న భర్తను వదిలిపించి ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. కాబట్టి మహిళలు ఇట్లాంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకొని ముందుకెళ్ళాలి. అంటే మనము కర్మ చేసుకుంటూనే వెళ్తాం డబ్బు కోసం, అలా కాకుండా సత్కర్మలు ఎంచుకోవాలని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. సత్కర్మలు అంటే దురాశ దుఃఖమునకు చేటు, మనకి వచ్చినటువంటి అంటే రాని దానికోసం ప్రయత్నం చేయొద్దు, వచ్చే దానిని మనం స్వీకరించి దాని రోటి కపడా ఆర్ మకాన్ దొరకదా అండి, ఎక్కడికి పోయినా దొరుకుతుంది కదా. వాటి కోసం మనం ఇలాంటి దారులు తొక్కాలా? ఇట్లాంటి దారులు తొక్కి వేరే దేశం కాని దేశం పోయి, నాకు అంటే టూ థౌజండ్లో అవకాశం వచ్చింది కెనడా, వెళ్ళలేదు దేశం మీద ప్రేమతో, వెళ్ళినుంటే ఇప్పుడు ఎన్ఆర్ఐని. అయితే అఫ్ కోర్స్ వెళ్ళాలి, ముందుకెళ్ళాలి, అందరు వెళ్తున్నారు ఎందుకలా అంటారు మేడం అనొచ్చు. అంటే మన సెక్యూరిటీ కూడా ఇంపార్టెంట్ కదా, మన పిల్లల భవిష్యత్తు, మన పిల్లలు మనల్ని నమ్ముకొని ఉన్న వాళ్ళు, అవన్నీ చూసుకొని చేసి అక్కడికి వెళ్తే జాగ్రత్త ఉందా లేదా మరి అలాంటివన్నీ ఆలోచించి వెళ్ళాలి. అవన్నీ ఆలోచించము, వచ్చిందా అబ్బో పాస్పోర్ట్ వచ్చేసింది బయట దేశానికి వెళ్ళిపోతాం అక్కడ అని అన్నీ చూసుకొని సౌకర్యాలు చూసుకున్న తర్వాతనే సెక్యూరిటీ. అక్కడ ఇప్పుడు దేశం కాని దేశం, భర్త అక్కడ లేడు, ఇక్కడ ఉన్నాడు, అత్తమామలు లేరు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఎవరన్నా ఏదైనా బెదిరియడానికి లేదు. అయ్యే అపార్ట్మెంట్లో పెట్టిండు ఆమెను, అక్కడ పక్కోడు కూడా పక్కవాడు కూడా ఇంకొకరి విషయంలో జోక్యం కలిగించుకొని దేశాలలో వెళ్తే అలాగే అవుతుంది. ఇక్కడైతే అలా కాదు, కొంచెం ఏదన్నా చిన్న ప్రాబ్లం అయితే ఇమీడియట్గా పక్కోడు పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తారు. అయితే మళ్ళీ ఎందుకులే మనం పోలీసులకు ఫోన్ చేయడము, మనకెందుకు వచ్చింది లేనిపోని కేసులు అని కూడా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అట్లా అంటే లేనిపోని తిరగడాలు ఎందుకు, మన పనులే మనకు చాలా ఉన్నాయి అనుకునే వాళ్ళు ఉంటారు. ఇలాంటివన్నీ కూడా ఆమెకి అయితే ఏదేమైనా ముందుగా ఆమెకి అందరు ఉమెన్ నుంచి ఒక సపోర్ట్ ఆన్లైన్ ద్వారా ఆ కోర్టు ఎక్కడనైతే ఆ కోర్టుకి ఆమె కోర్టు ద్వారా ఆమె శిక్ష అనుభవించడానికి వెళ్ళిందో ఆ జైలుకి కానీ ఆ కోర్టుకు కానీ అందరు ఉమెన్స్ లెటర్స్ రాయడం ద్వారా, లేకుంటే టైం కూడా లేదు, ఆన్లైన్లోనే అందరు ఇట్లా వీడియోలు చేసి పెట్టండి, ఆమెకి సపోర్ట్ దొరుకుతుంది. ఒక ద్రౌపదికి ఎలా అయితే సపోర్ట్ దొరికిందో అలాగే ఆమెకు కూడా దుశ్శాసనుని బారి నుంచి రక్షించుకున్న ఆమెకు క్షమాభిక్ష దొరకాలి అని చెప్పేసి అందరం ప్రార్థిస్తూ ఆమెని పిలుస్తాం, ఆమెకు పిలుపునిద్దాం. మీ శ్రీవాణి అలియాస్ అరుంధతి, దేశ మానవ హక్కుల కార్యకర్త, భారతదేశ మానవ హక్కుల కార్యకర్త. ప్రపంచంలో అన్ని దేశాలలో మానవ హక్కులు ఉంటాయండి, రైట్స్ ఉంటాయి. మనమే శాసనం చేసుకున్నాం, రాజ్యాంగాన్ని కూడా మనమే రాసుకున్నాం. అంటే అంబేద్కరుడు రాశాడు అంటే ఆయననే కాదు, ఆయనకి ఎంతో.